హలో అండి, అందరికీ కూడా నమస్తే. Welcome to Chirala Weavers Factory Outlet అండి. సో ఎప్పట్లానే ఈరోజు కూడా సూపర్ వీడియోతో అండ్ సూపర్ సారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మోర్ అప్డేట్స్ కోసం అండ్ ఎవ్రీడే అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, అలానే ఆప్షన్లో పెట్టుకుంటే మేము ఇప్పుడు కొత్త వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇవాల్టి వీడియో స్పెషల్ ఏంటంటే గద్వాల్ వర్క్ శారీస్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఆల్రెడీ క్రిస్మస్ న్యూ ఇయర్ అయిపోయింది, సంక్రాంతి కోసం వెయిటింగ్ కదా, పెద్ద పండగ పెద్ద ఆఫర్ అన్నమాట. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా తీసుకొచ్చేసానండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో చాలా లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఇంకా మీకు స్పెషల్ ఆఫర్ చెప్పాలి అంటే రీసేల్ స్టార్ట్ చేయాలండి, ఈ ఇయర్ నుంచి మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నాము అనుకున్న వారికి కూడా the best offer and super saris అన్నీ కూడా మన ఫ్యాక్టరీలో తయారైనటువంటి సారీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. లో బడ్జెట్ నుండి హై రేంజ్ వరకు ప్రతిదీ కూడా మన దగ్గర చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి వీడియోని స్టార్ట్ చేద్దాం. Let's start the video. So ఇవాల్టి వీడియోలో the best and super saris అండి, గద్వాల్ వర్క్ సారీస్ అండి. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి సారీస్ అయితే. అండ్ మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా మనము గద్వాల్లో నంబర్ ఆఫ్ సారీస్ అనేది మనము మోడల్స్ అనేది పోస్ట్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది గద్వాల్ సారీస్కి. పెట్టుబడి పర్పస్కి ఎవరికైనా పెట్టేదానికి కూడా మంచి రిచ్ లుక్లో రిచ్గా ఉన్నటువంటి లుక్తో చాలా బాగుంటాయండి సారీస్ అయితే. సో ఇవాల్టి బ్యూటిఫుల్ సారీ కలర్ చూస్తున్నారు కదా, లైట్ క్రీమ్ కలర్ షేడ్ అండి. సారీ అంతా కూడా మంచి క్రీమ్ కలర్ షేడ్ అయితే వచ్చింది. సో ఆల్ ఓవర్ అంతా కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. కంప్లీట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. సో చూడొచ్చు ఆ శారీ అంతా కూడా మీరు వర్క్ చూసినట్లయితే ఆ ఇదంతా కూడా మీకు మల్టీ కలర్ మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి ఆ కలర్స్తో మనకు చక్కగా వర్క్ అయితే వచ్చింది. సో డీటెయిల్ అంతా కూడా నేను మీకు క్లియర్లీ చూపిస్తున్నాను. సో పైన బోర్డర్, ఆ శారీకి పైన బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు స్మాల్ కడ్డీ బోర్డర్ అనేది మనకి ఈ విధంగా ఉంటుందండి. అండ్ మిడిల్ అంతా కూడా వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ అలాగే ఇక్కడ కింద వచ్చినటువంటి బోర్డర్ చూసినట్లయితే టెంపుల్ బోర్డర్ వస్తుంది చక్కగా. అండ్ అలాగే గద్వాల్ అంటేనే మనకు గ్యాప్ బోర్డర్, గ్యాప్ బోర్డర్ అనేది చాలా ఫేమస్ కదా గద్వాల్ శారీస్కి. సో అలా మనకు గ్యాప్ అనేది కూడా ఒక కడ్డీ బోర్డర్ టైప్లో ఫిల్ అయిపోయింది అనమాట. సో చాలా మంచి రిచ్ లుక్ అయితే ఉందండి శారీ, లైట్ వెయిట్ కూడా ఉంది. అండ్ శారీ ఆ పళ్ళు కూడా చూసినట్లయితే రిచ్ పళ్ళు అండి, విత్ బ్యూటిఫుల్ డిజైన్తో, చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్తో ఉన్నటువంటి రిచ్ పళ్ళు పార్ట్ అయితే ఉంటుంది. అండ్ శారీ బ్లౌజ్ కూడా చూసినట్లయితే మనకు కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో శారీ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ ఇలా ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చినటువంటి బ్లౌజ్ అండి. సో రెండు బోర్డర్స్ వస్తాయి. స్మాల్ కడ్డీ బోర్డర్ ఎలా శారీకి పైన బోర్డర్ వచ్చిందో అలా వస్తుంది. అండ్ కింద బోర్డర్ వచ్చేసరికి గ్యాప్ బోర్డర్ వస్తుంది అనమాట. సో ఈ శారీస్ అన్నిటిపైన కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుందండి. ఆ two thousand six hundred and forty five rupees worth ఉన్నటువంటి శారీస్ ఈ రోజు మీకు special offer and special discount twenty five percent డిస్కౌంట్లో ఆ ప్రైస్ వచ్చేసరికి one thousand nine hundred and eighty five rupees మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మోర్ కలర్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. And next beautiful colour combination అండి, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. ఏ ఫంక్షన్కి కట్టుకోవాలన్నా, ఏ శుభకార్యానికి కట్టుకోవాలన్నా కూడా ట్రెడిషనల్ వైజ్ చూసినా కూడా కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి. అండ్ మెయిన్ వర్క్ కూడా చూడండి ఎంత గ్రాండ్ వర్క్ వచ్చిందో శారీకి అయితే. సో ముందు చూసిన శారీకి లాగానే అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలా స్మాల్ కడ్డీ బోర్డర్ పైన వస్తుంది. మిడిల్ అంతా కూడా మనకు like chikankari work type వచ్చిందండి. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా ముద్దగా, ముద్ద వర్క్ అంటారు కదా ఆ విధంగా. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది డిజైన్ అంతా కూడా. ఈ డిజైన్ అంతా కూడా మన ఫ్యాక్టరీలోనే ఓన్గా డిజైన్ చేస్తామండి. సో డిజైన్ యూనిట్ కూడా మనకు సపరేట్ ఉంటుంది. సో అక్కడ డిజైన్ చేసినటువంటి వర్క్ అన్నమాట. సో ఏంటంటే జనరల్గా ఆ శారీస్కి మనం కస్టమైజేషన్ చేయించుకోవాలి, ఇలా అయితే బాగుంటుంది కదా, ఎలా మనం థింక్ చేస్తామో ఓన్ థింకింగ్ అనేది ఆ టైప్లో మనకి ఈ విధంగా ఉంటుందండి. కింద బోర్డర్ వచ్చేసరికి same gap border with gap border లో కూడా మనకు కడ్డీ బోర్డర్తో ఫిల్ అయిపోయి ఉంటుంది. మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా సూపర్ ఉంటుంది శారీ అయితే, అందులో అసలు డౌటే వద్దు. అండ్ శారీ పళ్ళు కూడా చూసినట్లయితే ఇలా గ్రాండ్ అండ్ రిచ్గా ఉన్నటువంటి పళ్ళు అనేది ప్యారప్ అవుతుందండి. సో శారీ బ్లౌజ్ కూడా చూపిస్తాను. And next బ్యూ సో శారీ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ మనకు కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. బోర్డర్లో ఏ కలర్ కాంబినేషన్, పళ్ళులో ఏ కలర్ కాంబినేషన్ వస్తుందో అదే కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. అండ్ ప్రైస్ అయితే one thousand nine hundred and eighty five rupees మాత్రమే ఉంటుందండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the best quality ఉంటుంది. మార్కెట్లో మీకు చాలా తక్కువ కాస్ట్కి శారీస్ ఉంటాయండి, బట్ కంపేర్ చేసినట్లయితే క్వాలిటీని ఎవరు కూడా కాపీ చేయలేరు. డిజైన్ని చేయొచ్చు, కలర్ని చేయొచ్చు, కానీ క్వాలిటీని చేయలేరు కదా. సో మంచి క్వాలిటీలో శారీస్ కావాలి అనుకున్నట్లయితే the best అన్నమాట. సో నియర్గా ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఫ్యాక్టరీని ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి శారీస్ ఏంటి, అసలు ఎలా డిజైన్ చేస్తున్నారు, క్వాలిటీ ఏంటి అనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. Next colour.
And next beautiful colour combination అండి. అన్ని శారీస్ని ఓపెన్ చేసి చూపిస్తే వీడియో కూడా లెంతీ అయిపోతుందండి. బట్ అలా అని ఇలా ఫోల్డింగ్ మీద మాకు క్లియర్ అర్థం కావట్లేదండి అనుకున్నట్లయితే వెబ్సైట్లో ఆల్రెడీ మనం పిక్స్ అన్ని కూడా అప్లోడ్ చేస్తామండి. వెబ్సైట్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. సో అక్కడ నుండి కూడా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ కలర్ చూస్తున్నారు కదా, లైక్ పిస్తా గ్రీను, కొంచెం డార్క్ షేడ్తో మనకు పెసర గ్రీన్ కాంబినేషన్, ఈ రెండు షేడ్స్ అయితే కనబడుతున్నాయి నాకు. అండ్ డిజైన్ అంతా కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ డిజైన్ అండి. లతల ప్యాటర్న్తో చాలా బాగా వచ్చింది, చాలా అందంగా ఉంది చీర అయితే మాత్రం. పైన బోర్డర్ యాజ్ యూజువల్ మనకి ఇలా స్మాల్ ఖడీ బోర్డర్తో వస్తుంది కాంట్రాస్ట్ కలర్తో. అండ్ బోర్డర్ వచ్చేసరికి ఈ విధంగా బిగ్ బోర్డర్ అన్నమాట, పెద్ద బోర్డర్ విత్ టెంపుల్ థ్రెడ్తో వచ్చినటువంటి టెంపుల్ బోర్డర్ అండ్ జరీ ప్యాటర్న్తో ఇలా గ్యాప్ బోర్డర్ కూడా, గ్యాప్ కూడా మనకు ఎక్కువ లేకుండా మధ్యలో ఆ కడి బోర్డర్తో ఫిల్ చేయడం జరిగింది అనమాట. శారీ అయితే మెయిన్ చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. మోస్ట్లీ ఇప్పుడు మనం త్రీ శారీస్ చూసాము. త్రీ శారీస్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. Next colour and next beautiful colour combination, orange colour combination. ఇప్పుడు భలే ట్రెండ్ అవుతుందండి ఈ కలర్ అయితే. లాస్ట్ ఇయర్ అంతా కూడా గ్రే కలర్ మీద వెళ్ళిపోయింది అంతా కూడా. ఇప్పుడైతే ఆరెంజ్ కలర్ని బాగా లైక్ చేస్తున్నారు. అందులోనూ మరీ జిగేల్ మనేలాగా కలర్ కాకుండా కొంచెం లైట్ ప్యాటర్న్ తీసుకోవడం జరిగింది ఈ శారీకి అయితే. సో ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. బోర్డర్ పైన బోర్డర్ ఖడీ బోర్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. అండ్ కింద చూసినట్లయితే బోర్డర్ వచ్చేసరికి విత్ రిచ్ గా ఉన్నటువంటి బోర్డర్ పార్ట్ అనేది ప్యారప్ అవుతుందండి. సో బోర్డర్ లో ఏ కలర్ వస్తుందో అదే మనకు పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. సో పర్టికులర్ ప్రతి శారీస్ ని ఓపెన్ చేసేదానికి వీడియో లెంత్ అయిపోతుందన్న ఒక్క రీజన్ తోనే మేము ఇలా చూపిస్తున్నామండి. బట్ మీకు కంప్లీట్ ఓపెన్ పిక్స్ అన్ని కూడా మనం స్టేటస్ పెడతామండి. మీకు డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ని మీరు సేవ్ చేసుకున్నట్లయితే స్టేటస్ వస్తుంది. అండ్ అలాగే ఆ డిస్క్రిప్షన్లో మీకు వెబ్సైట్ లింక్ ఉంటుంది. W W W dot Chirala weavers dot com అనే వెబ్సైట్ లింక్ ఉంటుందండి. అక్కడి నుండి కూడా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. కంప్లీట్ ఓపెన్ పిక్స్ ఉంటాయి అక్కడైతే మాత్రం. అండ్ ప్రైస్ అయితే మీకు one thousand nine hundred eighty five rupees మాత్రమే ఉంటుందండి. Next colour and next beautiful colour combination, పెసరా గ్రీన్ కాంబినేషన్. ఇందాక చూసిన శారీకి డబుల్ కలర్ కనపడింది, లైట్ పిస్తా గ్రీన్, కొంచెం పెసరా గ్రీన్. ఇది కంప్లీట్ పెసరా గ్రీన్ కాంబినేషన్లో ఉందండి. అండ్ వర్క్ కూడా చాలా బాగుంది. అండ్ కింద బోర్డర్ కలర్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా వచ్చిందండి. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది with beautiful flowers and design కూడా చూసినట్లయితే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చక్కగా ఉంది కదా శారీ అయితే మాత్రం. అండ్ కట్టుకుంటే నిండుగా ఉంటుందండి చీర అయితే. ఏ అకేషన్కి అయినా కూడా, అంటే మనకు ఫెస్టివల్ అయినా, లేకపోతే ఏదైనా పార్టీకి వెళ్తున్నా, లేకపోతే టెంపుల్కి వెళ్ళేదానికి అలాంటి వాటికి కూడా సూపర్ ఉంటుంది శారీ అయితే. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే డిజైన్ అనేది ఉంటుందండి. అండ్ బోర్డర్స్ కూడా చూసినట్లయితే విత్ రిచ్గా ఉన్నటువంటి బోర్డర్ ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది ఉంటుంది. That price మీకు హోల్సేల్ ప్రైస్ అండి. Next colour and next beautiful colour combination అండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎల్లో షేడ్ భలే ఉంది అసలు కలర్ కాంబినేషన్. ఆల్మోస్ట్ ఈరోజు వీడియోలో నేను మీకు కలర్స్ అన్నీ కూడా ఏంటంటే ట్రెడిషనల్ కలర్స్ అన్నమాట. అండ్ రేర్ కలర్ కాంబినేషన్స్, ఎప్పుడో మనకు చాలా ఏళ్ల క్రితం చూసిన కలర్ కాంబినేషన్స్ ఇప్పుడు రావట్లేదండి అనుకుంటాం కదా, అలాంటి కలర్ కాంబినేషన్స్ ఈ శారీస్లో అయితే ఉన్నాయండి. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. క్వాలిటీ చూడండి, చాలా వరకు ఎందుకు బయట మనకు కొంచెం తక్కువలోనే వస్తాయి కదా అనుకుంటాము. వర్క్ ఇంపార్టెంట్ అండ్ అలాగే క్వాలిటీ ఇంపార్టెంట్ అండి. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ వర్క్ అండి. కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చూసినట్లయితే మీరు ఎంత దగ్గరగా జూమ్ చేసి చూసుకున్నా కూడా మీకు డీటెయిలింగ్ అర్థమవుతుంది. చాలా నీట్గా ఉంది శారీ అయితే మాత్రం. అండ్ రిచ్గా ఉన్నటువంటి పళ్ళు పార్ట్, ప్రతి శారీకి కూడా పళ్ళు అనేది చాలా రిచ్గా, ఇది మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా పళ్ళు అనేది చాలా రిచ్గా ఉన్నటువంటి పళ్ళు అనేది ప్యారప్ అవుతుంది. సో ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించాను గద్వాల్ వర్క్ శారీస్ అండి. That price కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. అండ్ ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. సో షిప్పింగ్కి మనం ఎలాంటి అమౌంట్ పే చేసే పని లేదు. అండ్ అలాగే చాలా మందికి ఆన్లైన్ పేమెంట్ తెలియక సో తెలియదండి మాకు అంటున్నారు కొంచెం పెద్దవారు చాలా మంది కాటన్ శారీస్కి అలాంటి వాటికి. సో అందుకోసం ఏంటంటే ఆ సిఓడి ఆప్షన్ కూడా ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతటికి కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇంకా బిజినెస్ చేస్తున్న వారు, చేయాలి అనుకున్నవారు, the best collection మీ బిజినెస్లో యాడ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ బొటిక్లో కూడా ఎవ్రీడే మనకు కలెక్షన్ చేంజ్ అవుతూనే ఉంటుంది. Three piece sets, two piece sets, co-ord sets, kids wear, saris మీకు up to seventy eighty percent వరకు కూడా డిస్కౌంట్ ఉంటుందండి. విజిట్ చేయండి. రాలేమండి బాగా దూరం ఉన్నాం అనుకున్నవారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చు, చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇదే ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.